హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము చెన్నై షాపింగ్ మాల్ కూకట్పల్లి బ్రాంచ్ నుండి lightweight necklace collections and హారం మోడల్స్ని చూడబోతూ ఉన్నామండి. necklaces బిలో టెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నాయి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. లేట్ చేయకుండా కలెక్షన్స్ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
First అయితే కొన్ని necklace మోడల్స్ని చూద్దామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సైడ్ బ్రోచెస్తో వస్తుందండి. లాకెట్ కూడా మనకి ఈ విధంగా ఎంబోజ్ అవుతూ వస్తుంది త్రీ డీ స్టైల్లో. ఈ design net weight thirty five point two eight five grams of gold weight ఉందండి. బ్యాక్ చైన్కి సపరేట్గా వెయిట్ ఉంటుందండి. ఓన్లీ మనము ఫ్రంట్ necklace యొక్క వెయిట్ మాత్రమే మెన్షన్ చేస్తూ ఉన్నాము. బిలో టెన్ గ్రామ్స్ నుంచి కలెక్షన్ స్టార్ట్ అయి ఉన్నాయండి. Based on design weights change అవుతాయి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేసినట్లయితే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ని తెలియజేస్తారండి. అండ్ కాసుల పేరు ప్లెయిన్ necklace చూస్తూ ఉన్నాము. సో వితౌట్ స్టోన్స్ సింపుల్గా కావాలి అనుకుంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చు. సో ఈ డిజైన్లో మనకు కాసులు కూడా కొంచెం బిగ్ సైజ్లోనే ఉన్నాయండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి fifteen point eight five seven grams of gold weight ఉంది. నెక్స్ట్ మరొక సింపుల్ అండ్ ఎలిగెంట్ necklace చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్లో మనకు స్టోన్ వర్క్ అనేది ఎలివేట్ అవుతుంది గ్రీన్ అండ్ వైట్ సీజెడ్స్తో. అండ్ పర్ల్ డ్రాప్స్ని కూడా ఇచ్చారండి. సిక్స్టీన్ పాయింట్ వన్ టూ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి సింపుల్ మోడల్ అనమాట. నెక్స్ట్ డిజైన్ అండి. సో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో మువ్వలతో పాటు బీడ్ డ్రాప్ కాంబినేషన్. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు ట్వంటీ పాయింట్ వన్ త్రీ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అండ్ సింపుల్ డీటెయిలింగ్ అనేది ఎలివేట్ అయింది ఈ మోడల్లో. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ని చూసేద్దామండి. వి షేప్లో డిజైన్ చేసినటువంటి necklace చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు సింపుల్గా ఉంటుంది, అదేవిధంగా లైట్ వెయిట్లో వస్తుందండి. ఎనామిల్తో హైలైట్ అవుతుంది. Fourteen point five double four grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అదేవిధంగా నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాము. సో ఈ డిజైన్ కూడా మనకు వి షేప్లో మరొక మ్యాంగో necklace అనమాట. సింపుల్ అండ్ క్లాసీ లుక్లో వచ్చిందండి వి షేప్లో. మనం ఈవెన్ మినీ లాగా కూడా వేర్ చేసుకోవచ్చు. సో డబల్ లాకెట్తో వస్తుంది వితౌట్ ఎనీ గాడ్ మోటివ్స్. మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. నైన్టీన్ పాయింట్ డబల్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు ఇటాలియన్ వర్క్లో వస్తుందండి. లైక్ టర్కీ డిజైన్ అంటారు కదా, సో ఆ స్టైల్లోనే కిందికి డ్రాప్స్ వచ్చేప్పటికి ఆల్టర్నేటివ్గా స్టోన్ వర్క్ మరియు మ్యాట్ పాలిష్లో ఇచ్చారు. సో డిజైన్ కూడా డిఫరెంట్గా ఉందండి. Fifteen point five three eight grams of gold వెయిట్లో.
ఇది ఇంకొక మోడల్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో లక్ష్మీదేవి లాకెట్తో వస్తుందండి. సెట్కి వచ్చేప్పటికి మ్యాంగో ఫినిషింగ్ ఇచ్చారు. ఎనామిల్ పెయింట్ మరియు మువ్వలు, అలాగే చిన్న చిన్న బీడ్స్ ఇంక్లూడ్ అయ్యాయండి. Eighteen point zero three grams of gold weight ఉంది ఈ నెక్లెస్కి. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు స్టెప్స్ వైజ్ వస్తుంది. సో వేసుకున్నా కూడా నిండుగా ఉంటుంది. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సైడ్ బ్రోచెస్తో ఇచ్చారండి. ఈ బ్రోచెస్ కూడా మ్యాంగో ఫినిషింగ్లో ఎలివేట్ అయ్యాయి. అండ్ ఈ డిజైన్ గోల్డ్ వెయిట్ వచ్చేసి twenty two point zero seven grams of gold weight ఉంది. సేమ్ ప్యాటర్న్లో హారం కలెక్షన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ మరొక సింపుల్ అండ్ క్యూట్ necklace చూస్తూ ఉన్నామండి. ఈ మోడల్ వచ్చేప్పటికి రూబీ స్టోన్స్ మరియు లక్ష్మీదేవి బ్రోచెస్ అండ్ లాకెట్ కూడా క్యూట్గా లక్ష్మీదేవితో వస్తుందండి. చాలా బాగుంది. Nine point seven three grams of gold weight అండి. బిలో టెన్ గ్రామ్స్లోనే ఈ మోడల్ అవైలబుల్ ఉంది. సో చెన్నై షాపింగ్ మాల్ కేపీహెచ్బీ బ్రాంచ్లో ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ ఉన్నాయండి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయండి. కలెక్షన్ చాలా అవైలబుల్ ఉంటుంది. కొంత కలెక్షన్స్ని వీడియో ద్వారా మనం విజిట్ చేస్తూ ఉన్నాము. అండ్ ఈ కలెక్షన్స్లోనే కనుక మీరు ఏదైనా డిజైన్ని డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకున్న స్క్రీన్ షాట్ చేసుకొని డైరెక్ట్గా మీరు ఆ కలెక్షన్స్ని అడగొచ్చండి. అండ్ వీడియో కాల్లో కూడా మనం ఆ కలెక్షన్ అనేది చూడొచ్చు. అండ్ నెక్స్ట్ పింక్ స్టోన్తో హైలైట్ అవుతూ వచ్చిందండి. లైక్ రూబీ ఎమరాల్డ్ స్టైల్లో ఇచ్చారు పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్తో. Sixteen point five zero five grams of gold వెయిట్లో డిజైన్ చేసిన మరొక ఇటాలియన్ వర్క్ necklace అనమాట. నెక్స్ట్ వి షేప్లో డిజైన్ చేసిన లాంగ్ హారం అండి. సో ఈ డిజైన్లో matte polish and Italian detailing అనేది వస్తుందండి. సైడ్ బ్రోచెస్ ఇచ్చారు అండ్ రూబీ స్టోన్స్ ఇంక్లూడ్ చేశారండి. లాకెట్ కూడా మనకు ఈ విధంగా అయితే బ్రాడ్గా ఉంటుంది. అండ్ ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్ వచ్చేసి forty four point zero double five గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి లక్ష్మీ కాసులతో వచ్చినటువంటి ప్లెయిన్ ఎల్లో గోల్డ్ హారం అండి. ఎనామిల్తో ఫినిషింగ్ ఇచ్చారు. లుక్ వైజ్ మనకు స్టోన్స్ లాగా ఉంటుందండి. సో ఎనామిల్ పెయింట్తో ఎలివేట్ అవుతుంది. ఈవెన్ లాకెట్ కూడా డబల్ లాకెట్ వచ్చేసింది అమ్మవారు మరియు పికాక్స్తో. టోటల్ మువ్వలు ఇంక్లూడ్ చేశారండి. Forty six point six grams of gold weight ఉంది ఈ డిజైన్లో. ఇది ఇంకొక మోడల్ అండి. సో మనకు నెల్లూరు వర్క్లో వచ్చినటువంటి హారం. ఈ డిజైన్లో మనకు కెంపులు, పచ్చలు, సీజెడ్స్ ఎలివేట్ అయ్యాయండి. అలాగే పికాక్ మోటివ్స్తో పాటు మిడిల్లో చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా ఆల్టర్నేటివ్గా డిజైన్ చేశారు. లాకెట్ బ్రాడ్గా అమ్మవారితో వచ్చేసిందండి. అలాగే పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారు. Fifty two point one seven six grams of gold weight ఉందండి. నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము.
సో ఈ డిజైన్ మనకు సెమీ యాంటిక్లో యూ షేప్లో వచ్చినటువంటి హారం అనమాట. అండ్ ఎంటైర్ డిజైన్ అంతా కూడా మనకి ఈ విధంగా ఫ్లోరల్ వర్క్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ మనకు పికాక్ డీటెయిలింగ్ రన్ అయింది. లాకెట్లో లక్ష్మీదేవిని ఇచ్చారు. సీజెడ్స్తో ఫ్లవర్ ఫినిషింగ్, అలాగే మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి forty two point four nine grams of gold weight ఉంది. బ్యాక్ చైన్కి సపరేట్ వెయిట్ ఉంటుందండి. సెమీ యాంటిక్లో వి షేప్లో ఇది ఇంకొక మోడల్. సో ఇందులో కూడా లక్ష్మీదేవి పికాక్ మోటివ్స్ ఇంక్లూడ్ అయ్యాయండి. స్టోన్ వర్క్లో డ్రాప్ షేప్ అనేది ఇచ్చారు. లాకెట్ కూడా అమ్మవారితో ఎంబోజ్ అవుతూ వచ్చేసింది. అలాగే మువ్వల డ్రాప్స్ ఇంక్లూడ్ చేయడం జరిగింది. Forty six point eight one grams of gold weight ఉందండి ఈ డిజైన్కి. Next model. So ఇది కూడా మనకు సెమీ యాంటిక్లో బ్రాడ్ లుక్లో వచ్చిందండి యూ షేప్ అనేది. అండ్ లక్ష్మీ కాసులతో ఫినిషింగ్ ఇచ్చారు. సో కాసుల పేరు హారంలో యాంటిక్ స్టైల్లో కావాలి అనుకుంటే ఈ విధంగా ప్రిఫర్ చేయొచ్చండి. పైనంతా పికాక్ మోటివ్స్, లాకెట్లో లక్ష్మీదేవిని కూడా ఇచ్చారు. ఈవెన్ అష్టలక్ష్ములతో లాకెట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగిందండి. అలాగే మువ్వలు వచ్చేసాయి. Forty three point six three six grams ఉంది గోల్డ్ వెయిట్. మ్యాంగో ఫినిషింగ్లో యూ షేప్లో డిజైన్ చేసిన ప్లెయిన్ ఎల్లో గోల్డ్ హారం అండి. ఇందులో కూడా మనకు ఎనామిల్ పెయింట్ అనేది ఎలివేట్ అయింది ఆల్టర్నేటివ్గా పింక్ అండ్ గ్రీన్ కలర్లో. బట్ ఇవి మనకు లుక్ వైజ్ మాత్రం స్టోన్ లుక్ అనేది వస్తుందండి. లాకెట్ వచ్చేప్పటికి డబల్ లాకెట్ విత్ మువ్వలు ఇచ్చారండి. Forty eight point eight seven grams of gold weight ఉంది. నెక్స్ట్ మోడల్ అండి, యూ షేప్లో డిజైన్ చేసినటువంటి ప్లెయిన్ ఎల్లో గోల్డ్ హారం. సో ఇందులో మనకు పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ ఆల్టర్నేటివ్గా ఎలివేట్ అవుతూ వచ్చాయండి. కాసులు కూడా మీడియం సైజులో అయితే ఇచ్చారండి. అండ్ అలాగే ఈ డిజైన్ యొక్క నెట్ వెయిట్ వచ్చేప్పటికి forty seven point eight seven grams of gold weight ఉందండి. అదేవిధంగా బ్యాక్ థ్రెడ్ వస్తుంది. నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. వి షేప్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్ హారం అండి. సో ఈ డిజైన్ డీటెయిలింగ్ చూసుకున్నట్లయితే మిడిల్లో చిన్న చిన్న స్టోన్స్తో హైలైట్ చేశారు. చిన్న ఫ్లవర్ ఫినిషింగ్ ఇచ్చారండి. లాకెట్లో లక్ష్మీదేవిని కూడా ఇంక్లూడ్ చేశారు. మువ్వలతో పాటు చిన్న చిన్న బీడ్స్ ఇచ్చారండి with gold cap finishing. Thirty one point seven eight గ్రామ్స్లో ఈ బ్యూటిఫుల్ మోడల్ అయితే అవైలబుల్ ఉంది. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి వాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.